Hi, hello, welcome to Navata TV. నేను మీ పావని. ప్రతిరోజులాగే ఈ రోజు కూడా వివిధ దినపత్రికల్లో ఉండేటటువంటి వార్త విశేషాలని, విశ్లేషణని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఈనాడు పేపర్ చూసుకుందాం. ఈనాడు పేపర్ చూసుకున్నట్లయితే ఇందులో రామోజీ ఎక్సలెన్స్ అవార్డుల ప్రధానోత్సవ వేదికపై ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్తో ఫిలిం సిటీ ఎండి విజయేశ్వరి, జర్నలిజం విభాగంలో అవార్డు గ్రహీత జైదీప్ హార్డికర్, అలాగే సామాజిక సేవ విభాగంలో అవార్డు గ్రహీత ఆకాష్ టండన్, అలాగే రామోజీ గ్రూప్ సంస్థల సిఎండి కిరణ్, కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి, తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ, మహిళా సాధికారత అవార్డు గ్రహీత పల్లవి ఘోష్, గ్రామీణాభివృద్ధి అవార్డు గ్రహీత అమలా అశోక్ రుయా, సైన్స్ అండ్ టెక్నాలజీ అవార్డు గ్రహీత గాలి మాధవీలత, అలాగే మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు, కళా సంస్కృతి అవార్డు గ్రహీత సాతపాటి ప్రసన్నశ్రీ, యూత్ ఐకాన్ అవార్డు గ్రహీత బొల్ల శ్రీకాంత్, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, మాజీ సిజేఐ జస్టిస్ ఎన్వి రమణ, మార్గదర్శి శైలజ కిరణ్. ఇదంతా స్ఫూర్తి ప్రదాతలకు రామోజీ ఫిలిం అవార్డులు అయితే వచ్చాయి. వాటిలో భాగంగానే వీళ్ళందరూ కూడా అయితే విభిన్న రంగాల్లో ప్రతిభ చూపిన ఏడుగురికి అయితే అవార్డు ప్రదానం చేశారు. జ్ఞాపిక, ప్రశంస పత్రంతో పాటు 10 లక్షల రూపాయల చొప్పున నగదు బహుమతి, అలాగే ఉపరాష్ట్రపతి, తెలంగాణ గవర్నర్, తెలుగు రాష్ట్రాల సీఎంతో సహా ప్రముఖులు హాజరయ్యారు. అయితే ఏటా అవార్డుల ప్రదానం చేస్తామని రామోజీ గ్రూప్ ప్రకటన చేసింది. రామోజీ ఇంగ్లీష్ తెలుగు టు తెలుగు నిఘంటువుల ఆవిష్కరణ చేశారు. అలాగే రామోజీ గ్రూప్ సంస్థల వ్యవస్థాపకులు రామోజీరావు పేరిట ఏర్పాటు చేసినటువంటి రామోజీ ఎక్సలెన్స్ అవార్డుల ప్రదానం ఆదివారం వేడుకగా జరిగింది. సమాజ హితమే లక్ష్యంగా శ్రమిస్తూ వివిధ రంగాల్లోని ప్రతిభామూర్తులు గుర్తించి వారికి పట్టం కట్టారు. అయితే రామోజీ ఫిలిం సిటీలో ఈ వేడుక కనుల పండుగగా సాగింది. పాత్రికేయం, గ్రామీణాభివృద్ధి, సామాజిక సేవ, సైన్స్ అండ్ టెక్నాలజీ, కళలు, సంస్కృతి, మహిళా సాధికారత, అలాగే యూత్ ఐకాన్ విభాగాల్లో సేవలందించిన వ్యక్తులకు అయితే ఈ పురస్కారాలన్నీ కూడా అందజేశారు. మరి పురస్కార గ్రహీతలకు జ్ఞాపిక, ప్రశంస పత్రంతో పాటు 10 లక్షల రూపాయల చొప్పున కూడా అమౌంట్ అందజేశారు. అయితే దేశవ్యాప్తంగా ఆయా రంగాల్లో ప్రతిభ కనబరిచిన సుమారు 900 మంది కృషిని పరిశీలించి వారిలో నుంచి ఏడుగురిని ఎంపిక చేశారు. భారత ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ ముఖ్య అతిథిగా హాజరైన ఈ కార్యక్రమంలో గౌరవ అతిథులుగా తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రులు రేవంత్ రెడ్డి, చంద్రబాబు నాయుడు, కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, వీళ్ళందరూ కూడా ప్రముఖులందరూ కూడా హాజరయ్యారు. అయితే రామోజీరావు జాతి నిర్మాత అంటే సమాజాన్ని రక్షించడమే ఆయన జీవన విధానం. వారి జీవితం, సిద్ధాంతం, విలువలు భవిష్యత్తు తరాలకు ఆదర్శం. ఈ అవార్డులు రామోజీ విశిష్ట వ్యక్తిత్వానికి నివాళి. రామోజీ ఎక్సలెన్స్ అవార్డుల ప్రధాన కార్యక్రమంలో ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ మాట్లాడారు. అయితే పద్మవిభూషణ్ రామోజీరావు మీడియాలో మార్గదర్శి మాత్రమే కాదు, జాతీయ నిర్మాత అని ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ కొనియాడారు. సమాచార బలం, వినూత్న ఆవిష్కరణలు, వ్యాపారాలతో సమాజాన్ని కాపాడవచ్చని నమ్మిన వ్యక్తి అని పేర్కొన్నారు. అయితే ఆయన జీవితం, నమ్మిన సిద్ధాంతం, సత్యం, విలువలు దేశంలోని భవిష్యత్తు తరాలకు ఆదర్శమని అన్నారు. అలాగే అనేక సంస్థలు స్థాపించి భారతీయ జర్నలిజం, వినోదం, వ్యాపారాల్లో విశేష కృషి చేశారని వివరించారు. మరి పెద్ద సంస్థల సృష్టి కేవలం పెట్టుబడులు, మౌలిక సదుపాయాలతో కాదని సమగ్రత, అంకిత భావం, ఉన్నత విలువలతో నిలబడతాయని రామోజీ ఫిలిం సిటీలో ఆదివారం జరిగిన రామోజీ ఎక్సలెన్స్ అవార్డు ప్రదానోత్సవంలో మాట్లాడారు. ప్రముఖులందరూ కూడా ఆయన జీవితాన్ని పునరుద్ఘాటించారు. ఎక్సలెన్స్ అవార్డులతో ఘన నివాళి పురస్కార గ్రహీతలకు అభినందనలు తెలుపుతూ ప్రధాని మోదీ కూడా సందేశాన్ని పంపారు. అయితే బహుముఖ ప్రజ్ఞాశాలి, మీడియా దిగ్గజం, రామోజీ గ్రూప్ సంస్థల వ్యవస్థాపకులు రామోజీరావు జయంతి సందర్భంగా ఆయన పేరుతో ఎక్సలెన్స్ అవార్డులను ప్రారంభించడంపై ప్రధానమంత్రి నరేంద్ర మోదీ హర్షం వ్యక్తం చేశారు. భారత మీడియా, వినోద రంగాలపై చెరగని ముద్ర వేసిన దార్శనికుడు రామోజీరావు పేరుతో అవార్డులు ప్రదానం చేయడం ఆ మహనీయునికి అర్పించే ఘనమైన నివాళిగా పేర్కొన్నారు. ఇక వికసిత భారత్ స్ఫూర్తిని మరింత ముందుకు తీసుకెళ్లేలా వివిధ రంగాల్లో ఆవిరిలో కృషి చేసినటువంటి వ్యక్తులను సత్కరించడం ఎంతో ముదావాహం అన్నారు. ప్రజాసేవలో నిమగ్నమైన వారిని గుర్తించి సముచితంగా గౌరవించడం యావత్ దేశానికి ప్రేరణగా నిలుస్తుందని పేర్కొన్నారు. మరి ఈ మేరకు ప్రధాని ఓ సందేశం పంపించారు. దేశ నిర్మాణంలో మరింత మమేకమయ్యేలా సకారాత్మక సంస్కృతిని వృద్ధి చేయడానికి ఈ చర్య దోహదపడుతుందని తెలిపారు. మరి సమిష్టి పురోగతికి అవసరమైన నిస్వార్థం, నిజాయితీ, నిబద్ధతతో కూడినటువంటి విలువలను పెంపొందిస్తున్నారు. మరి క్షేత్రస్థాయిలో అందుబాటులో ఉన్న కొద్దిపాటి వనరులతోనే మరి అయితే కొత్త విద్యుత్ కేంద్రాలపై కీలక నిర్ణయం. రామగుండంలో 800 మెగావాట్ల థర్మల్ ప్లాంట్ల ఏర్పాట్లు, 1500 మెగావాట్ల బ్యాటరీ ఇంధన నిల్వ వ్యవస్థ, 2000 మెగావాట్ల పంప్ స్టోరేజ్ ప్లాంట్లు నేడు మంత్రివర్గం ఆమోదానికి విద్యుత్ శాఖ ప్రతిపాదన తెలిపింది. అయితే రాష్ట్రంలో భారీ వ్యయంతో కొత్త విద్యుత్ కేంద్రాల నిర్మాణం దిశగా రాష్ట్ర ప్రభుత్వం అడుగులు వేస్తోంది. మరి వీటిలో రామగుండంలో 800 మెగావాట్ల థర్మల్ ప్లాంట్లు, 1500 మెగావాట్ల బ్యాటరీ ఇంధన నిల్వ వ్యవస్థ, 2000 మెగావాట్ల పంప్డ్ స్టోరేజ్ ప్లాంట్లు ఉన్నాయి. మరి వీటి నిర్మాణానికి ఇచ్చినటువంటి ప్రతిపాదన ప్రకారం భారీగా కొత్త రుణాలు సేకరించేందుకు రాష్ట్ర విద్యుత్ సంస్థ జెన్కోకు ప్రభుత్వం అనుమతి ఇవ్వాలి. ఆయా ప్రతిపాదనలు సోమవారం జరిగే మంత్రివర్గం ఆమోదానికి రాష్ట్ర విద్యుత్ శాఖ పంపింది. ఇవి కాకుండా ప్రైవేట్ కంపెనీలు నిర్మించే మరో 2500 పిఎస్సీల అనుమతి కోసం కూడా మంత్రివర్గం ముందు పెట్టబోతున్నారు. అయితే ప్రతిపాదనల ప్రకారం వీటి నిర్మాణాలు పూర్తయ్యే పూర్తయ్యేసరికి 6-7 ఏళ్లు పడుతుంది. మరి రామగుండంలో నిర్మించబోయే థర్మల్ ప్లాంట్ కు జెన్కో 10,893 కోట్ల రూపాయలు వ్యయం చేయాలి. అయితే ఇందులో 75% రుణాలుగా తీసుకోవాలి. మిగిలిన 25% అంటే 2,723 కోట్ల రూపాయలు ఈక్విటీ కింద జెన్కోని సొంతంగా పెట్టుబడి పెట్టాలి. అయితే ప్రస్తుతం ఉన్న థర్మల్ ప్లాంట్ల కోసం రోజు సింగరేణి గనుల నుంచి కొంటున్న 50,000 టన్నుల బొగ్గుకే సొమ్ములు చెల్లించలేక జెన్కో 12,000 కోట్ల రూపాయలు బకాయిలు పెట్టింది. మరి ఈ క్రమంలో జెన్కో కొత్తగా నిర్మించే థర్మల్ ప్లాంట్ కు 2,723 కోట్ల రూపాయల పెట్టుబడికి మంత్రివర్గం అనుమతిస్తే ఆ సొమ్మును రాష్ట్ర ప్రభుత్వమే ఇవ్వాల్సి ఉంటుందని ఒక అంచనా వరకు వస్తుంది. అయితే ఐబొమ్మ బప్పం బంద్ నిర్వాహకుడు రవితోనే మూసివేయించిన పోలీసులు విచారణ కీలక అంశం వెలుగులోకి వచ్చాయి. ఒకే ఒక్కడు వేల సినిమాలు పైరసీ చేశాడు. ఓటీటీ సర్వర్లను కూడా హ్యాక్ చేసి పలు భాషల సినిమాలు, వెబ్ సిరీస్లను కూడా డౌన్లోడ్ చేసి ఉచితంగా వీక్షించేలా ఐబొమ్మ బప్పం వెబ్సైట్లను రూపొందించాడు. ఎవరికీ దొరకకుండా అప్పుడప్పుడు విదేశాలకు వెళ్లి వస్తూ హైదరాబాద్ లోనే ఉంటున్నాడు. అయితే వర్చువల్ ప్రైవేట్ నెట్వర్క్ తో వేర్వేరు ప్రాంతాల నుంచి వెబ్సైట్ నిర్వహిస్తున్నట్లు ఏమార్చాడు. మరి విదేశం నుంచి వస్తూ అనూహ్యంగా పోలీసులకు చిక్కాడు ఐబొమ్మ అధినేత రవి. సో ఈ విధంగా ఆయన అరెస్ట్ చేయడం జరిగింది. తెలుగంటే తక్కువ, ఆంగ్లంపై మక్కువ అంటే మాతృభాషలో మాట్లాడేందుకు ఇష్టపడిన గ్రూప్ 1 అధికారులు. శిక్షణ అంతా ఇంగ్లీష్ లోనే మచ్చుకైనా కనిపించిన తెలుగు. ఇతర రాష్ట్రాలకు భిన్నంగా తెలంగాణలో ఇంగ్లీషు శిక్షణ ప్రణాళిక. గ్రూప్ 1 కి ఎంపికైన 563 మందిలో 90% ఆంగ్ల మాధ్యమమే ఉన్నారు. మరి పాలన వ్యవహారాల్లో తెలుగు పరిస్థితి మరింత దిగజారే ప్రమాదం ఉంది. సివిల్ సర్వీస్ తరహాలో తెలుగు తప్పనిసరిగా నేర్చుకోవాలంటున్నారు నిపుణులు. మర్రి చెన్నారెడ్డి మానవ వనరుల కేంద్రం అంటే MSCR HRD లో సివిల్ సర్వీసెస్ అధికారులు శిక్షణ ఇచ్చే సీనియర్ అధికారి ఒకరు ఇటీవల గ్రూప్ 1 కు ఎంపికైన అభ్యర్థుల శిక్షణ కార్యక్రమానికి హాజరయ్యారు. అయితే ఆయన తెలుగులో తన శిక్షణ ప్రారంభించగానే అభ్యర్థులంతా అభ్యంతరం వ్యక్తం చేశారు. తెలుగులో వద్దని ఇంగ్లీష్ లో చెప్పాలని కోరారు. దీంతో ఆయన ఇంగ్లీష్ లోనే కొనసాగించారు. తెలుగు రాష్ట్రంలో అత్యున్నత సర్వీసులకు ఎంపికైనటువంటి గ్రూప్ 1 అధికారులు మాతృభాషను ఇస్తున్న విలువ ఇది. ఇటీవల ఎంపికైన అధికారులు కనీసం తెలుగు మాట్లాడేందుకు కూడా సిద్ధంగా లేరని, తెలుగులో ప్రశ్నిస్తే ఇంగ్లీష్ లో సమాధానం ఇస్తున్నారని ఆ ఉన్నతాధికారి అయితే ఒకంత ఆవేదన వ్యక్తం చేశారు. అయితే తమిళనాడు, కర్ణాటక, కేరళ, ఇతర ఉత్తరాది రాష్ట్రాల్లో గ్రూప్ 1 శిక్షణ అంతా స్థానిక భాషల్లోనే జరుగుతుండగా ఒక తెలంగాణలో మాత్రం పూర్తి భిన్నమైన పరిస్థితి నెలకొందని పేర్కొన్నారు. మరి తెలంగాణలో దాదాపు 11 ఏళ్ల అనంతరం గ్రూప్ 1 పరీక్షలకు విజయవంతంగా నిర్వహించారు. మరి ఎంపికైన 562 మందికి సెప్టెంబర్ 27న సీఎం రేవంత్ రెడ్డి నియామక పత్రాలు అందించారు. వారికి కేటాయించిన శాఖలకు సంబంధించిన శిక్షణ కూడా ప్రారంభమైంది. అలాగే ఎక్సైజ్ శాఖ కేటాయించిన వారికి ఎక్సైజ్ అకాడమీలో, మున్సిపల్ పట్టణాభివృద్ధి శాఖకు ఎంపికైన వారికి మాసబ్ ట్యాంక్ లోని ఎంఏయుడి కార్యాలయంలో పంచాయతీరాజ్, రెవెన్యూ, రిజిస్ట్రేషన్ తదితర శాఖల వారికి ఆయా అకాడమీలో శిక్షణ కొనసాగుతోంది. అయితే గతానికి భిన్నంగా అధికారులు ఈసారి శిక్షణ ప్రణాళిక అంతా ఇంగ్లీష్ లోనే రూపొందించడంపై అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. అయితే ఉమ్మడి రాష్ట్రంలో ఇలాంటి శిక్షణలంతా కూడా తెలుగులోనే జరిగేవి, కానీ ఇప్పుడు శిక్షణ ఇంగ్లీష్ లోనే ఉంటుందని చెప్పి ఆ అధికారి ఆవేదన వ్యక్తం చేశారు. కవిత రాక్షసుడు అంటే కారణ జన్ముడు కడుపున పుట్టడం దురదృష్టకరం. వ్యాపారాలను కాపాడుకునేందుకు రేవంత్ కుమ్మక్కు, హరీష్ రావుకు ఆమె క్షమాపణ చెప్పాలి. సంగారెడ్డి ఎమ్మెల్యే చింత ప్రభాకర్ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. నిజామాబాద్ లో చల్లని రూపాయి ఇక్కడ చెల్లుతుందా అంటూ ఎమ్మెల్యే మాణిక్రావు ఎద్దేవా. ఆమె కాంగ్రెస్ టాప్ లో పడ్డారు, కాంగ్రెస్ ట్రాప్ లో పడ్డారంటూ పార్టీ విప్ వివేకానంద. అలాగే 12 ఏళ్లలో సీఎంలు బడులకు ఏమీ చేయలేదని చెప్పి కేసీఆర్ రేవంత్ పై కవిత విమర్శ చేశారు. మరి బీఆర్ఎస్ వాళ్ళ కామెంట్లకు జాగృతి కౌంటర్ ఉంటుందని హెచ్చరిక. కర్మ హిట్స్ బ్యాక్ అని ఎవరిని ఉద్దేశించి అన్నారంటే జై తెలంగాణ అంటూ సమాధానం కూడా ఆమె ఇవ్వడం జరిగింది. ఇక కలిసి నడవాలంటూ చర్చల ద్వారానే రెండు రాష్ట్రాల సమస్యలకు పరిష్కారం అంటూ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి సహకరిస్తామంటూ రామోజీ ఎక్సలెన్స్ అవార్డుల ప్రదానంలో ఉపరాష్ట్రపతి రాధాకృష్ణన్ ప్రభుత్వ జీవోలు ఉత్తర్వులు ఇకపై తెలుగులోనే అంటూ సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడారు. అయితే మరోమారు కేంద్రంపై ఒత్తిడి తెద్దామా అంటూ కోర్టు సూచన మేరకు ఎన్నికలకు వెళదామా, సర్పంచ్ ఎన్నికలు నిర్వహించి బీసీలకు 42% కోసం పోరాడదామా అంటూ నేడు కేబినెట్ భేటీ, స్థానిక ఎన్నికలపై కూడా చర్చలు జరుగుతున్నాయి. ఢిల్లీ పేలుళ్ల కేసులో వైట్ కాలర్ ఉగ్రవాదంపై పోలీసుల దృష్టి. ఇక ఆచూకీ లేకుండా పోయిన 15 మంది డాక్టర్లు, మరో 200 మంది పైన కూడా దర్యాప్తు సంస్థల నిఘా. ప్రియాంక శర్మ అనే వైద్యురాలి అరెస్టు, విడుదల. ఆమె సెల్ ఫోన్, ఓ సిమ్ కార్డు కూడా సీజ్ చేశారు. ఉమర్ నబీ సహచరుడు రషీద్ అలీ కూడా అరెస్ట్ అయ్యారు. ఇక పేలిన i20 car registration Rashid పేరిటే ఉంది. డయాలసిస్ దోపిడీ ప్రైవేట్ ఏజెన్సీలకు భారీగా లాభం. ఒక్కో డయాలసిస్ కు 1820 రూపాయలు చెల్లిస్తున్నటువంటి ప్రభుత్వం. ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఆరోగ్యశ్రీ కింద ఇవే సేవలకు 1350 రూపాయలు. సర్కారీ కేంద్రాల్లో భారీగా ధర పెంపు గత ప్రభుత్వ హయాంలో నిర్ణయం. 2022 వరకు 1375 రూపాయలు, ఆ తర్వాత 1820 రూపాయలు. అధికారులు, ఏజెన్సీలు మిలాఖైతే పెంచుకున్నట్లు ఆరోపణలు. డయాలసిస్ కేంద్రాలకు ఉచితంగా స్థలం, విద్యుత్, నీరు ఇస్తున్నటువంటి సర్కారు. <clears throat> Triple P పద్ధతిలో రక్తశుద్ధి సేవలు, అడ్డుగోలు పెంపుకై ప్రభుత్వం ఆగ్రహం. ఇక పూర్తి స్థాయి విచారణకు రంగం సిద్ధమైంది. రేట్లు తగ్గించే యోచన కూడా ప్రైవేట్ సంస్థలు చేస్తున్నట్లు తెలుస్తోంది. బీఆర్ఎస్ ఎమ్మెల్యేల ఫిరాయింపు నేడు సుప్రీంకోర్టులో విచారణ జరుగుతుంది. గత నెల 31తో ముగిసిన గడువు పొడిగించాలని కోర్టును కోరిన స్పీకర్ పై కోర్టు ధిక్కరణ చర్యలు తీసుకోవాలంటూ కేటీఆర్ పిటిషన్ వేశారు. ఇక ఆ 10 మందిని అనర్హులుగా ప్రకటించాలని మరో పిటిషన్. మార్చిలోపు మరో 7 ప్రయోగాలు అంటూ 2027లో గగన్యాన్, 2028లో చంద్రయాన్ 4 చంద్రుడిపై నుంచి నమూనాలు తీసుకొస్తాం. వరుస ప్రయోగాలతో ఇస్రో బిజీ బిజీ అవబోతుంది. ఇక రాకెట్ల ఉత్పత్తి అయితే 3 రెట్లు పెంచేందుకు కృషి, ఇస్రో చైర్మన్ వి నారాయణన్ వెల్లడి.
జూబ్లీ హిల్స్ ఎన్నిక తర్వాత హిందువుల్లో కసి పెరిగిందంటూ మనమంతా ఓటు బ్యాంకుగా మారాలి, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ లో మతం మారిన వారు తిరిగి రావాలి, హిందూ ధర్మం కోసం పనిచేయాలంటూ కేంద్ర మంత్రి బండి సంజయ్ వ్యాఖ్యలు. దూది రైతు దుఃఖం, ప్రభుత్వాల నిర్వాకం, పత్తి రైతుకు శాపం అంటూ రైతులు గోసపడుతుంటే కేంద్రం రాష్ట్రం మొద్దు నిద్రపోతుందంటూ కొనుగోలు సంక్షేమానికి రెండు రాష్ట్ర ప్రభుత్వాలే కారణమంటూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంపై కేటీఆర్ విరుచుకుపడ్డారు. అలాగే తేమ శాతం, Kapas Kisan app registration, ginning mill అవినీతి అన్ని కుంటి సాకులు, మరి ఈ కొర్రీలతో కొనుగోలు నిరాకరిస్తున్నారు సిసిఐ. అయితే పత్తి రైతుకు కనీస మద్దతు ధర అయితే దక్కడం లేదు. నెలలో కేవలం 1.12 లక్షల టన్నులే కొనుగోలు చేశారు. కేంద్రంపై ముఖ్యమంత్రి, ఎంపీలు ఒత్తిడి తీసుకురావాలంటూ BRS working president KTR demand చేశారు. ఇక పార్టీ కోటా అంటే యుద్ధమే, 42% రిజర్వేషన్లతో ఎన్నికలకు వెళ్లాలంటూ బీసీ జేఏసీ మాట్లాడుతుంది. అయితే రాజ్యాంగ సవరణ ద్వారానే బీసీ రిజర్వేషన్లకు శాశ్వత పరిష్కారం ఉంటుంది. అయితే అఖిల పక్షాన్ని కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే ఢిల్లీకి తీసుకువెళ్లాలని ఆర్ కృష్ణయ్య మాట్లాడుతున్నారు. ఇక బీసీలంతా ఏకం కావాలని ఎల్ రమణ, ఏకాభిప్రాయం రావాలంటూ బండారు, ఇక బీసీల న్యాయ సాధన దీక్షకు మద్దతు ఇస్తున్నారు. ఇక ఇది చూసుకున్నట్లయితే ఆదివారం ఇందిరా పార్క్ లో నిర్వహించిన బీసీ జేఏసీ ఆధ్వర్యంలో జరిగిన న్యాయ సాధన దీక్షలో ఐక్యతను చాటుతున్నటువంటి బీసీ నేతలు ఆర్ కృష్ణయ్య, ఎల్ రమణ, బండారు దత్తాత్రేయ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అయితే లోకల్ ఎలక్షన్స్ అన్ని కూడా బీసీ రిజర్వేషన్ తోనే జరగాలి అంటూ కూడా వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. ఇంకా బీసీ రిజర్వేషన్లతోనే కాంగ్రెస్ తెలంగాణలో ఉంటుంది, లేదంటే ఏ విధంగా చర్యలు తీసుకోవాలో ఆ విధంగా బీసీలందరం కలిసి ఏకమవుతాము, బీసీ వర్గం అంతా కలిసి ఏకమవుతాము, ప్రభుత్వాన్ని నిలదీస్తామంటూ వాళ్ళు మాట్లాడుతున్నారు, డిమాండ్ చేస్తున్నారు. అయితే నవంబర్ 16 రాజ్యాంగ సవరణతో 42% బీసీ రిజర్వేషన్లు ఆయనకు శాశ్వత పరిష్కారం అయితే చేకూరుతుందని, పార్టీ పరంగా బీసీ కోటా అమలు చేస్తామంటే సర్కారుపై యుద్ధం తప్పదని రాష్ట్ర ప్రభుత్వాన్ని రాజ్యసభ సభ్యుడు BC JAC chairman are Krishnaiah కూడా హెచ్చరించారు. అయితే 42% రిజర్వేషన్ చట్టబద్ధత కల్పించిన తర్వాత చట్టపరంగా ఎన్నికలు నిర్వహించాలని కూడా వారు డిమాండ్ చేయడం జరిగింది. అయితే అఖిలపక్ష నేతలను ఢిల్లీకి తీసుకెళ్లి ప్రధాని మోదీతో చర్చించాలని కాంగ్రెస్ సర్కారును డిమాండ్ కూడా చేయడం జరిగింది. అయితే స్థానిక ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్ పార్టీ పరంగా కాకుండా చట్టబద్ధంగా కల్పించాలని డిమాండ్ చేస్తూ తెలంగాణ బీసీ జేఏసీ ఆధ్వర్యంలో ఆదివారం హైదరాబాద్ ఇందిరా పార్క్ వద్ద బీసీల న్యాయ సాధన దీక్ష చేపట్టారు.
ఇక రాజీనామా దిశగా దానం కడియం ఉన్నారు. ఫిరాయింపుపై స్పీకర్ వేటు తప్పదని నిర్ధారణ. అనర్హతతో పరువు పోగొట్టుకోవడం కంటే రాజీనామా చేయడం మేలు అని నిర్ణయం తీసుకున్నట్టుంది. అయితే ఇప్పటి వరకు కూడా విచారణకు హాజరు కాని ఆ ఇద్దరు బీఆర్ఎస్ పిటిషన్లపై నేడు సుప్రీంకోర్టులో విచారణ చేయనున్నారు. అయితే బీఆర్ఎస్ నుంచి గెలిచి కాంగ్రెస్ లోకి ఫిరాయించినటువంటి ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్, అలాగే స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి త్వరలోనే రాజీనామా చేస్తారని గాంధీ భవన్ వర్గాల్లో చర్చ జరుగుతుంది. అయితే ఇద్దరు పార్టీ ఫిరాయించినట్టు సాంకేతిక, భౌతిక పరమైనటువంటి పక్కా ఆధారాలు ఉన్నాయి. అయితే వీరి మీద కూడా ఫిరాయింపుల చట్టం ప్రయోగించకుండా న్యాయస్థానాలు శాసనసభ స్పీకర్ విశ్వసనీయతను శంకించే ప్రమాదం ఉన్న నేపథ్యంలో న్యాయ నిపుణులు చేస్తున్న హెచ్చరికల నేపథ్యంలో వారిపై వేటు తప్పదనే ప్రచారం కూడా ఇక్కడ జరుగుతుంది. ఇక మరోవైపు తమ విచారణకు రావాలని స్పీకర్ పంపిన నోటీసులను కూడా ఇప్పటికే వీళ్ళిద్దరూ ధిక్కరించారు. విచారణకైతే ప్రస్తుతం హాజరు కాలేదు. అయితే స్పీకర్ నోటీసులపై స్పందించిన వీరిపై అనర్హత వేటు పడే అవకాశం ఉన్నట్టు కూడా సమాచారం ఉంది. దీంతో అప్రమత్తమైన ఇద్దరు కూడా స్పీకర్ నిర్ణయం కంటే ముందే రాజీనామా చేస్తే హుందాగా ఉంటుందనే ఆలోచనలో ఉన్నట్టు సమాచారం అయితే ఉంది. ఇక వాహనదారుల న్యూసెన్స్ తప్పదు వార్త. ఇక భయపెట్టేలా కొన్ని చికాకు తెప్పించే మేరకు శబ్ద కాలుష్యంతో ఆరోగ్యంపై తీవ్ర ప్రమాదం. అయితే అనవసరంగా హారన్ కొడితే భారీ జరిమానా కూడా విధించే అవకాశాలు ఉన్నాయి. ఇక రోడ్ ఎక్కమంటే చాలా శబ్ద కాలుష్యం మోత మోగిస్తోంది. అయితే అవసరం ఉన్నా లేకున్నా కొందరు ఆకతాయిలు హారన్ కొడుతూనే ఉంటారు. ఫలితంగా తలనొప్పి, ఇరిటేషన్ సమస్య చాలా మందిని వేధిస్తుంది. మరి రద్దీ సమయంలో హారన్ ఒక్కోసారి కొడితే సరిపోతుంది, అదే పనిగా కొట్టడం నేరం, అందుకు జరిమానా కూడా చెల్లించాల్సి ఉంటుంది. మరి ఈ విషయం చాలా మంది తెలియదు, అందుకే పిచ్చి పిచ్చిగా శబ్దాలు చేస్తుంటారు. ఫలితంగా అనారోగ్య సమస్యలు ఉన్న వారు, చిన్న పిల్లలకు వినికిడి సమస్యలు, తలనొప్పి సమస్యలు వేధిస్తాయి. అది విపరీతమైన ట్రాఫిక్ ఉండే నగరాల్లో హారన్ల మోతకు అనారోగ్యం బారిన పడేవారి సంఖ్య కూడా క్రమంగా పెరుగుతోంది. ఇక బీహార్ సీఎం గా మరోసారి నితీష్, బీజేపీ ఎల్జేపీకి చెరో డిప్యూటీ పోస్ట్, బీజేపీకి 15, జేడీయూకు 14, ఎల్జేపీకి 3 మంత్రి పదవులు. 2 రోజుల ప్రమాణ స్వీకార కార్యక్రమం ప్రధాని మోడీ, ఎన్డీఏ సీనియర్లు కూడా దీనికి హాజరవుతున్నారు. ఇక పెరిగిన చలి గత ఏడాదితో పోలిస్తే ఈసారి అధికంగా ఉంది. సిర్పూర్ లో అయితే చూసుకున్నట్లయితే అత్యల్పంగా 7.4 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. 3 రోజులు కూడా మరింత తగ్గనున్న ఉష్ణోగ్రతలు వాతావరణ శాఖ వెల్లడి.
రాష్ట్రంలోని 4 వింతల రామోజీ ఫిలిం సిటీ ఒకటి అంటూ తెలంగాణ అదొక గొప్ప ఆస్తి అంటూ ప్రతి రంగంలో తనదైన ముద్ర వేసిన రామోజీ ఎక్సలెన్స్ అవార్డుల ప్రదానోత్సవంలో సీఎం రేవంత్ రెడ్డి అవార్డులు పొందిన ఏడుగురికి కూడా ముఖ్యమంత్రి అభినందనలు తెలిపారు. దీనిలో రామోజీ అక్షర యోధుడు అంటూ ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు కొనియాడారు. ఇక టీచర్లకు టెట్ టెన్షన్, సుప్రీంకోర్టు తీర్పు మేరకు క్వాలిఫై తప్పనిసరి ఉంటుంది. ఇక జనవరి 3 నుంచి కూడా పరీక్షలు ఉంటాయి. 45,000 మంది ప్రభుత్వ ఉపాధ్యాయులపై ప్రభావం చూపుతోంది. మరి ఇతర సబ్జెక్టుల విషయంలో ఆందోళన, బోధించని సిలబస్ ఎలా చదవాలని కూడా కలవరం వస్తుంది. అయితే ఉపాధ్యాయులు, రాష్ట్రంలోని ప్రభుత్వ ఉపాధ్యాయులు ప్రస్తుతం టెట్ టెన్షన్ తో సతమతం అవుతున్నారు. ఇక ఉద్యోగంలో ఉన్నప్పటికీ కూడా తాజా నిబంధనల ప్రకారం టెట్ క్వాలిఫై కావడం తప్పనిసరి కావడంతో 45,742 వేల మంది టీచర్లు ఈ పరీక్షకు సిద్ధం కావాల్సిన పరిస్థితి ఏర్పడింది. అయితే పరీక్షకు కేవలం 45 రోజుల సమయం మాత్రమే ఉండటంతో సిలబస్ లో తాము బోధించని ఇతర సబ్జెక్టులు కూడా ఉండటంతో మెజారిటీ ఉపాధ్యాయులు తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు. పరీక్షలకు కేవలం నెలన్నర సమయం మాత్రమే మిగిలి ఉంది. ఇక జనవరి 3 నుంచి ఎగ్జామ్స్ ప్రారంభం కానున్నాయి. పైగా వీరు విధులు నిర్వహిస్తూనే ఈ పరీక్షకు ప్రిపేర్ కావాల్సి ఉంటుంది. అయితే విధుల్లో ఆలస్యం, కుటుంబ బాధ్యతల మధ్య ఈ తక్కువ టైంలో క్వాలిఫై అయ్యేంత సిద్ధం కావడం కష్టమని పలువురు టీచర్లు కూడా ఇక్కడ వాపోతున్నారు. ఇక ఇతర సబ్జెక్టులు కూడా భారం మోపనుంది. ఇక ఉద్యోగంలో ఉన్న ఉపాధ్యాయులు ప్రధానంగా ఆందోళన చెందే విషయం ఏంటంటే తాము బోధించే సబ్జెక్ట్ పై కాకుండా ఇతర సబ్జెక్టుల సిలబస్ ను ఎలా చదవడం అనే దానిపైన కూడా ఉంది. ఉదాహరణకు ఒక సోషల్ స్టడీస్ టీచర్ ఇప్పుడు గణితం, సైన్స్ లేదా ఇతర భాషలకు సంబంధించిన బోధనా పద్ధతులు, కంటెంట్ ను కూడా అధ్యయనం చేయాల్సి ఉంటుంది. మరి చాలా ఏళ్లుగా కేవలం తమ సబ్జెక్టుకే పరిమితమైన టీచర్లు అనూహ్యంగా ఈ మొత్తం సిలబస్ ను కవర్ చేయాల్సి రావడం వారిలో ఒత్తిడిని పెంచుతోంది. మేము ఇన్నేళ్ల నుంచి ఒకే సబ్జెక్ట్ ను బోధిస్తున్నాం, ఇప్పుడు ఒక్కసారిగా మొత్తం టెట్ సిలబస్ చదవాలంటే ఎలా? మాకు కనీసం 3 నెలల సమయమైనా ఇవ్వాలి. పైగా ప్రస్తుతం ఉన్న పాత సిలబస్ విధానం మమ్మల్ని తీవ్రంగా ఇబ్బంది పెడుతోందని ఖమ్మం జిల్లాకు చెందిన పలువురు ఉపాధ్యాయులు కూడా తమ ఆవేదనను వ్యక్తం చేస్తున్నారు. ఇక నేడు స్థానిక ఎన్నికలపై నిర్ణయం ఉంది. ఇక సీఎం అధ్యక్షతన కేబినెట్ సమావేశం, ప్రజాపాలన విజయోత్సవాలు, తెలంగాణ రైజింగ్ సమ్మిట్ల పైన డిస్కషన్ ఉంటుంది. ఇక ఇతర కీలక అంశాలపైన కూడా ఇవాళ చర్చించే అవకాశం ఉంటుంది.
ఆదాబ్ హైదరాబాద్ చూసుకున్నట్లయితే ఇందులో అనుమతి ఉన్న బెట్టింగ్ యాప్ అని ప్రచారం చేసిన సినీ నటుడు రానా దగ్గుబాటి వెల్లడి. బెట్టింగ్ యాప్లకు ప్రచారం కేసులో సిట్ విచారణ ఉండబోతుంది. ఇక పేట ఠాణాలో ఎస్ఐ ఓవర్ యాక్షన్. స్టేషన్ కు వచ్చిన మహిళలను బెదిరింపులకు గురి చేసిన ఎస్ఐ, కన్నీరు పెట్టుకున్న మహిళ, చెల్లి అక్కపై ఫిర్యాదు చేసిన ఘటనలో ఎస్ఐ ఇన్వాల్వ్మెంట్. ముక్కు నేలకు రాయించి మోకాళ్ళ మీద కూర్చోబెడతా అని చెప్పి పలువురు ఫిర్యాదుదారులతో ఇదే రకమైన బెదిరింపులు. ఇక కూరగాయల సాగుకు ప్రోత్సాహం, కొత్తగా 10,000 ఎకరాల్లో సాగు, రైతులపై 9,600 రూపాయలు నేరుగా సబ్సిడీ. రాష్ట్ర ప్రభుత్వం కీలక అడుగులు వేస్తుంది. పారిశ్రామిక నిధులతో సీఎం చంద్రబాబు బిజీ. విశాఖపట్నంలో రేపు ఎల్లుండి జరగనున్నటువంటి 30వ సిఐఐ భాగస్వామ్య సదస్సు ఆంధ్రప్రదేశ్ ఆర్థికాభివృద్ధికి కీలక వేదికగా మారనుంది. ఇక సిఐఐ రాష్ట్ర ప్రభుత్వం సంయుక్త ఆధ్వర్యంలో జరిగేటటువంటి ఈ సమావేశానికి ముందుగా ఈ రోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దేశంలోని ప్రముఖ కంపెనీల చైర్మన్లు, సీఈఓలు, విదేశీ రాయబారులతో భేటీ కానున్నారు. సాయంత్రం వివిధ కంపెనీలతో ఎంఓయూలు కుదుర్చుకుంటున్నారు. మరి ఈ కార్యక్రమం రాష్ట్రంలో పెట్టుబడులు ఆకర్షించి ఉపాధి అవకాశం సృష్టించే లక్ష్యంతో ఇది పనిచేస్తుందని చెప్తున్నారు. మరి ఇది ఇవాళ వివిధ దినపత్రికల్లో ఉండేటటువంటి వార్తా విశ్లేషణ కార్యక్రమం. రేపటి వార్తా విశ్లేషణ కార్యక్రమంలో మన నవత టీవీలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కూడా మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
మా మనవడు తన పుట్టినరోజు పండగకి పిలుస్తున్నాడు. ఒకసారి వెళ్ళిరా. సత్యనారాయణ, నీ సత్యనారాయణ, నీ మనవడు తన పుట్టినరోజు.